ఈ రోజుల్లో నాకంటే సీనియర్స్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులలో అతి కొద్ది మందే ఉన్నారు. నేను ఎనభై ఏడు నుంచి congress party రాజకీయాల్లో ఉన్నాను. ఒక స్వాతంత్ర సమరయోధుడి కుటుంబం నుంచి వచ్చాను. కాబట్టి congress party అధిష్టానం నాకున్న కాంగ్రెస్ పార్టీతో ఉన్న అనుబంధం, నాకున్న సీనియారిటీ, ఖమ్మం జిల్లా ప్రజలతో, ఖమ్మం జిల్లా నాయకులతో నాకున్న అనుబంధాన్ని అన్నీ గుర్తించి నాకు అవకాశం కల్పిస్తుందని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఖమ్మం జిల్లా అనేది కాంగ్రెస్ కిల్లా. నా వంతుగా ఇంకా దాన్ని బలోపేతం చేయడానికి నా వంతు పూర్తి సమయాన్ని కేటాయించి కృషి చేస్తానని చెప్పేసి పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ నాకు మిత్రులేను. జిల్లాకు చెందిన నాయకులందరూ కూడా నేను కలిసి పనిచేసిన వాళ్ళు, అందరి నాయకులతో సత్సంబంధాలు ఉన్నాయి నాకు. జిల్లా నాయకులతో, మండల స్థాయి నాయకులతో కూడా, మండల అధ్యక్షులు కావచ్చు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ అన్ని విభాగాల యొక్క నాయకులు కావచ్చు, అందరూ ఏడుగురు ఎమ్మెల్యేలతో కావచ్చు, అందరితో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. అందరూ సానుకూలంగానే స్పందించారు. అధిష్టానం కనుక నిర్ణయిస్తే మనస్ఫూర్తిగా అందరూ నాకు సహకరిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
టికెట్ కోసం ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు కదా, ఈ నేపథ్యంలో మీకు వస్తుందని.
అంటే నేను ఇంతకుముందే చెప్పడం జరిగింది, కాంగ్రెస్ పార్టీతో నా యొక్క అనుబంధం ముప్పై ఏడు సంవత్సరాలు. ఎన్ఎస్యుఐ నాయకుడి కింద, యువజన కాంగ్రెస్ నాయకుడి కింద, ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, తెలంగాణలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈరోజు జాతీయ స్థాయిలో ఉన్నాను. ఒకవేళ కాంగ్రెస్ అధిష్టానం పార్టీలో సీనియారిటీని, పార్టీ యొక్క కమిట్మెంట్ని, పార్టీలో ఇన్ని సంవత్సరాలు పనిచేసిన యొక్క నేను చేసిన పనులు.